హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మా ఆడపడుచుకు వాళ్ళ ఇంటికాడ పెద్దమ్మ పండగకి ఓడి బియ్యం పోస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు ఇది. వాళ్ళు మొదటిసారి పెద్దమ్మ పండుగ చేస్తారు కాబట్టి మేమైతే మొన్ననే, అంటే మీరు అనుకుంటుండొచ్చు మొన్ననే పోసిరు కదా అక్క ఓడి బియ్యం మళ్ళీ ఎందుకు పోస్తుర్రు అని అనుకుంటుండొచ్చు. కానీ ఫస్ట్ టైం పెద్దమ్మ పండుగ చేస్తుర్రు, వాళ్ళ ఊళ్ళో పెద్దమ్మ గుడి కట్టిర్రు. అందువల్ల ఫస్ట్ ఓడి బియ్యం పోయేవాళ్ళు అమ్మ వాళ్ళని మేమైతే ఉన్న దాంట్లో కొంత బట్టలు తీసుకొచ్చి ఓడి బియ్యం అయితే పోస్తున్నాము. చూడండి, అమ్మ వాళ్ళే పోయాలన్నమాట. నేనైతే ఓడి బియ్యం పోసిన. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు ఇంతకుముందు వీడియో కూడా, మా ఇంట్లో మా గృహప్రవేశం వీడియో అప్పుడు ఓడి బియ్యం పోసిన వీడియో అప్లోడ్ చేసిన చాలామంది చూసే ఉంటారు. చూడని వాళ్ళు చూడండి. మా సైడ్ అయితే ఓడి బియ్యం ఇలా పోస్తారు. ఖచ్చితంగా వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
కరిగిపోతలేదు ఇది. ఇంకొన్ని నీళ్ళు కావాలి, లోపల మస్తు మండుతుంది.
ఇలా ఐదుగురు ముత్తైదులు అయితే ఒడి బియ్యం పోయాలి ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇట్లనే పోస్తాము. ఈమె మా ఆడపడుచు వాళ్ళ ఆమె కూతురే, పెద్ద ఆడపడుచు కూతురు, వాళ్ళ కూతురే ఓడి బియ్యం పోసే ఆమె. ఈమె అయితే ఇంకొక ఆడపడుచు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇలా ఓడి బియ్యం పోస్తాం. ఖచ్చితంగా వీడియో చూడండి, కామెంట్ అయితే పెట్టండి ఖచ్చితంగా.
చాలా గ్రాండ్గా జరిగింది ఫ్రెండ్స్. అలా మా ఆడపడుచు వాళ్ళ ఊళ్ళో పెద్దమ్మ పండుగ అయితే చాలా మంచిగా జరిగింది. చాలా ఎంజాయ్ చేసినాం మేమైతే. కాకపోతే కొన్ని కొన్ని అయితే వీడియో తీయలేడు. చీకట్ల నైట్ బోనాలు అవి అయితే వీడియో క్లారిటీగా రాలేదు, తీయలేదు. బోనాలు ఓడి బియ్యం తీసింది, మళ్ళీ చిన్నగా మధ్యాహ్నం బోనం తీసింది కూడా వీడియో చిన్న షార్ట్ వీడియో అప్లోడ్ చేసినాము. నలుగురు అయ్యారు నాతోటి, ఐదుగురు కావాలని నేను మళ్ళీ ఓడి బియ్యం మళ్ళీ బియ్యం అయితే పోస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, మా సైడ్ అయితే ఇలా ఓడి బియ్యం పోస్తారు. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసి కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, సరేనా? హారతి అయితే ఇస్తున్నాము. హారతి పాట అయితే నేనే పాడినా, నాకు పాడనీకి రాలేదు, ఏదో కొంచెం పాడినా. పాట ఇట్లా పెట్టేసిన. హారతి అయితే ఓడి బియ్యం పోసిన తర్వాత హారతి ఇస్తాం ఫ్రెండ్స్. ఇట్లా బియ్యం పోసి హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా బియ్యం అయితే ఒడి నుంచి తీసేసి ఖర్జూర పండు పోక అయితే దగ్గర పెడతాము. చూడండి ఫ్రెండ్స్, ఇంతే. ఓకే మరి బాయ్.